News 24 తెలుగుకి స్వాగతం. నా పేరు రవలి. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా కుంటాల మండలం ఓలా గ్రామంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా hanuman దీక్ష తీసుకున్న స్వాములు మరియు హిందూ వాహిని నాయకులు hanuman టెంపుల్ వద్ద అన్నదాన కార్యక్రమం చేపట్టారు. శ్రీరాముని ఫోటోతో ఓలా గ్రామంలో శోభయాత్ర నిర్వహించారు. ఈ శోభయాత్రలో భాగంగా ఎస్ఐ సి అశోక్ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై hanuman. ముఖ్యంగా మన గ్రామ యువకులు, మన గ్రామ పెద్దలు మరియు హిందూవాహిని కార్యకర్తలు, స్వాములు అందరూ ముఖ్యంగా సహకరిస్తారు. ఇలాంటి శోభయాత్రలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మనం ఈ ఇప్పుడే కాకుండా ఇంకా ముందు ముందు కళ్యాణం కానీ అలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై hanuman, జై hanuman, రామ్ జై బోలో hanuman కే, రామ లక్ష్మణ జానకి జై బోలో hanuman కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇక్కడ జై శ్రీరామ్, జై hanuman. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మా ఊర్లో హిందూ వాహిని hanuman స్వాముల ఆధ్వర్యంలో అండ్ మా గ్రామ యువకులు, గ్రామ ప్రజలు అందరం కలిసి అత్యంత సంబరంగా hanuman jayanti శ్రీరామనవమి శోభాయాత్రలు భారీ ఎత్తున జరుపుకుంటాం. దీనికి మాకు ప్రతి ఒక్కరు సహకరిస్తారు. అలాగే అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడం మా కళ, అది కళ నెరవేరింది. చాలా సంతోషంగా మేము ప్రతి సంవత్సరం శ్రీరామనవమి శోభాయాత్రను ఇలాగే జరుపుకుంటాము. దీనికి సహకరిస్తున్న మా గ్రామ ప్రజలకు, యువకులకు అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు.